హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే నేనైతే మా ఇంట్లో రాఖీ పౌర్ణమి కోసం అటుకుల పాయసం అయితే చేశానండి. ఇది ఏ విధంగా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. అయితే దీనికోసం నేను ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం కిస్మిస్ తీసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కలుపుతూనే ఉండాలి, మాడిపోతూ ఉంటాయి మధ్యలో. ఇదిగోండి చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఒక కప్పుకి సగం బెల్లం అనేది తీసేసుకోవాలండి. మనం ఇప్పుడు కప్పుడు అటుకులు వేసామనుకోండి, దాంట్లో సగభాగంలో బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం వాటర్లో కరిగే వరకు కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ అటుకుల పాయసం పంచదారతో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేస్తే ఆరోగ్యానికి మంచిది, అలాగే పూజ దగ్గర పెట్టడానికి కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి బెల్లంతో చేస్తే. కలర్ కూడా మంచి కలర్లో వస్తుంది. ఇగోండి చూడండి, ఫైనల్గా బెల్లం అనేది బాగా కరిగిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకొని బాగా కడిగేసి వాటిని వాటిలో నీరు కూడా కొంచెం కూడా ఉండకుండా బాగా పిండుకొని ఒక కప్పులో తీసి పక్కన పెట్టుకోవాలండి. పాయసం చేసే ముందు ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. అయితే పాయసం కోసం నేను ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఒక అర లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోవాలండి. అర లీటర్ పాలు తీసుకుంటే పాయసం అనేది చిక్కగా కాకుండా పలచగా కాకుండా వస్తాయి. ఎందుకంటే మనం తీసుకునే క్వాంటిటీ కప్పు సైజు అటుకులు కాబట్టి మనకి అర లీటర్ పాలు అనేవి సరిపోతాయండి. దీంట్లో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పాలు బాగా మరుగుతూ ఉండాలి, పొంగకుండా కలుపుతూనే ఉండాలి పాలని. ఈ పాలు అనేవి బాగా మరిగిన వరకు మనం కలుపుతూనే ఉండాలి. సిమ్లో మాత్రం పెట్టేసుకోండి, పాలు పొంగిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. పాలు అనేది బాగా మరిగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకునే అటుకుల్ని ఈ పాలలో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పాలు బాగా మరిగినాక అటుకుల్ని మనం వేసుకోవాలి. ఈ అటుకులు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పాలు అటుకులు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం నేను చూ చేస్తున్నాను కదా, ఏ విధంగా కలుపుకోవాలనేది బాగా కలుపుతూనే ఉండాలి. అటుకులు అనేవి విడివిడిగా రావాలి, ఒక్కొక్కటి విడివిడిగా వచ్చే విధంగా బాగా కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. ఇది కలిపిన తర్వాత దీంట్లో మనం ఒక మూడు ఇలాచీలు పౌడర్లా చేసి వేసుకోవాలి. నేనైతే దంచేసి వేసేసాను అప్పటికప్పుడు.
ఫైనల్గా అటుకుల పాయసం చూడండి ఈ విధంగా దగ్గరగా వచ్చేసింది కదా. ఈ విధంగా స్మూత్గా కూడా ఉన్నాయి అటుకులు అనేవి. ఇలా బాగా వచ్చిన తర్వాత మనం ముందుగా బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారిపోవాలండి. బెల్లం నీళ్ళు అనేవి చల్లారాక వేస్తేనే పాయసం బాగుంటుంది. వేడి వేడిగా వేసిస్తే పాలలో విడిపోయే అవకాశాలు ఉన్నాయి, పాలు విరిగిపోతాయి. బెల్లం నీళ్ళు అనేవి మాత్రం చల్లారినాక వేయాలి. ఇలా వేసినాక బాగా ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి, బాగా కలుపుకోవాలి కూడాను. రెండు నిమిషాల వరకు ఉడికిన తర్వాత ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీంట్లో కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి ఫైనల్గా అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక కప్లో సర్వ్ చేసుకొని తింటే వేడివేడిది చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ అనేది. ఫైనల్గా అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి చాలా బాగుంది టేస్ట్ అంటే మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.